నమస్తే అన్న, అందరికీ నమస్కారం. WHO ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీ ఫాక్స్ వైరస్ గురించి ఎమర్జెన్సీ ప్రకటించడంతో కువైట్ ఆరోగ్య శాఖ దాని గురించి స్పందించింది. వివరాల్లోకి వెళ్తే, మంకీ ఫాక్స్ పైన ప్రజలకు భరోసా ఇస్తున్నామని చెప్పి స్థిరమైన ఆరోగ్య పరిస్థితి మధ్య నివారణ చర్యలు చేపడుతూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ అధికార ప్రతినిధి డాక్టర్ అబ్దుల్లా ఆల్ సనాద్ గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, మంకీ ఫాక్స్ అనేది కొత్త వ్యాధి కాదని 20వ శతాబ్దం మధ్యలో మొదటిసారిగా కనుగొనబడింది. దేశంలో ప్రస్తుత ఆరోగ్య పరిస్థితి భరోసా ఇస్తూ ఉన్నామని చెప్పి, ఈ సమయంలో ఎవరు భయపడవలసిన అవసరం లేదని చెప్పి ఆయన వెల్లడించారు. కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులు ఈ యొక్క వైరస్ సంక్రమించకుండా ఉండటానికి కొన్ని నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఆయన కోరారు. ఉదాహరణకు ఎలుకలు మరియు కోతుల వంటి వైరస్ కలిగి ఉన్నట్లు అనుమానించబడిన అడవి జంతువులతో సంబంధాన్ని నివారించాలని చెప్పి, అలాగే ఉడకని మాంసాన్ని తినవద్దని చెప్పి ఆయన వెల్లడించారు. క్రమం తప్పకుండా సబ్బు మరియు నీటితో చేతులు కడుక్కోవడం, హ్యాండ్ శానిటైజర్లను ఉపయోగించాలని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కువైట్లోని ఆరోగ్య పరిస్థితిని నిశితంగా పరిశీలిస్తూ ఉందని చెప్పి, అందరికీ భద్రత కలిగించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే, అలాగే ఈ యొక్క వ్యాధి ఎలా సంక్రమిస్తూ ఉందంటే, ఎవరైనా సరే మంకీ ఫాక్స్ వైరస్ వచ్చిన వ్యక్తి మనతో మాట్లాడడం కానీ, లేకపోతే మనం అతనితో కలిసి తిరగడం కానీ, లేకపోతే ఎవరైనా సరే ఎవరైనా శృంగారంలో పాల్గొనడం ద్వారా కూడా ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉందని చెప్పి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కువైట్లో ఎవరైనా సరే వ్యభిచారం చేస్తూ ఉన్నవారు కానీ, ఎవరైతే ఇతరులతో అక్రమ సంబంధాలు పెట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇటువంటి సమయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి కువైట్ ఆరోగ్య శాఖ హెచ్చరించింది. ఎందుకంటే శృంగారం ద్వారా మంకీ ఫాక్స్ వైరస్ వ్యాపించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి తెలపడం జరిగింది. అలాగే దీని యొక్క లక్షణాలు మనం చూసుకుంటే జ్వరం కానీ, తలనొప్పి కానీ, నీరసం కానీ, అలసట కానీ ప్రధాన లక్షణాలుగా ఉంటాయని చెప్పేసి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.